మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని తాహసిల్దార్ కార్యాలయానికి బుధవారం ఇంటి యజమాని తాళం వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంటి యజమాని మాట్లాడుతూ తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి పద్దెనిమిది నెలలుగా అద్దె చెల్లించడం లేదని కలెక్టర్ ఆఫీస్కు వెళ్లి ఫిర్యాదు చేసినా కలెక్టర్ గాని స్థానిక ఎంఆర్ఓ గాని స్పందించకపోవడంతో తాళం వేయడం జరిగిందన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి పద్దెనిమిది నెలల అద్దె చెల్లించని పక్షంలో చెల్లించేలా చూడాలని అధికారులకు ఇంటి యజమాని కోరారు.
మా మా నిజాంపేట గ్రామం. ఈ ఎంఆర్ఓ ఆఫీస్కు అద్దెకి ఇచ్చిన ఇల్లు గురి ఈ కిరాయి గురించి మాట్లాడుతున్నాను. పది పద రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఇప్పటి వరకు అద్దె ఇవ్వడం లేదు. ఎప్పుడు వచ్చినా దాటేస్తారు. ఎంఆర్ఓ గారు కానీ ఎవరు కానీ దీనికి పైన ఎవరు స్పందిస్తలేరు. కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసిన ఎవరేం చేస్తలేరు అని చెప్పి తాళం వేసుకుని ఈ రోజు నేను తాళం వేసడం జరిగింది. అయినా సమయానికి అద్దె చెల్లించి అధికారులు మాతో సహక మాకు సహకరించాలని నేను.